ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. నరదిష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి అనేది మన జీవితంలో ఎన్నో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తులు చూపు వలన కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి దిష్టి తగులుతూ ఉంటుంది. అందుకోసం ప్రతిరోజు కూడా ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి, రెండు చెడు, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు దృష్టి ఉన్న వ్యక్తులు మన చుట్టుపక్కల ఉండడం వల్ల మనపైన వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి చేసినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా, ఇలా మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపైన వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీనివల్ల నానా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా మనం అనుకున్నది అస్సలు జరగదు. ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి ఖచ్చితంగా కూడా నరదృష్టి ఉండే ఉంటుంది. ఇక ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దృష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలెగూళ్ళు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకున్నటువంటి మొక్కలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అయిపోతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో తరచూ పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్ని దృష్టి అంటారు. ఈ దృష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతూ ఉంటుంది. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం రోజు హనుమంతుడికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించడానికి ఇది బాటలు వేస్తుందని చెబుతారు. మంగళవారం లేదా శనివారం రోజు ఆంజనేయుడికి ఆకుపూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. రోగాల నివారణ అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు. తమలపాకులు వాడడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఎవరైనా వారికి నరదృష్టి కలుగుతుందని భావిస్తే 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుంది. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి సోకినప్పుడు ఉప్పుతో దిష్టి తీసుకుని దిగతుడిచి నిప్పుల్లో వేయండి, లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టడం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లదారాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు. మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం తొలగిపోవాలంటే, ఆ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ మీ ఇంటిని వదిలి వెళ్ళిపోవాలంటే నీళ్లలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా కూడా చల్లండి. దీనివల్ల ఎలాంటి దుష్టశక్తులైనా తొలగిపోతాయి. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహపు ప్లేట్లో తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువ వేయాలి. దీంతో ఇంట్లో అంతటా ప్రసరించేలా ఆ పొగ వస్తుంది. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలు పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య లేదా అలా కుదరని వారు శనివారం కానీ బుధవారం కానీ గుమ్మడికాయను కట్టినా మంచి ఫలితం ఉంటుంది. నరదృష్టి తగిలితే పండిన నిమ్మకాయ, అలాగే తొలగిపోవాలంటే పచ్చిమిర్చిని ఒక తాడుకు కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత అనేది ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గుతాయి. నిలిచిపోయిన పనులు పూర్తిగా తొలగిపోవాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి యజమాని చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. దిష్టి తీసి పడేసినవి తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుంచి అంతా చెడుదే జరుగుతుందని అంటూ ఉంటారు. అందుకే రోడ్లపైన ఎక్కడైనా సరే దిష్టి తీసేసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో 2 లవంగాలు కాల్చండి. ప్రతిరోజు కూడా నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతుంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే మంచి ఫలితం ఉంటుందని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును, 2 లవంగాలను నేతిలో ముంచి పెనం పైన పెట్టాలని, దానిని అగ్నితో కాల్చాలని, ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మీ జేబులో లేదా మీ పర్సులో తమలపాకులు పెట్టుకోండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవిని పూజా సమయంలో తమలపాకులతో విశేషంగా పూజించి ఆ లోహాలు తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే చోట ఉంచుకుంటే ఆర్థిక నష్టాల నుంచి బయటపడవచ్చని చెప్తారు. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయి. మా యొక్క పరమశివుడికి తమలపాకులు నివేదిస్తే కూడా కష్టాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. తమలపాకుతో పాటు 1 రూపాయి నాణెం మన దగ్గర ఉంచుకోవడం వల్ల మంచి పాజిటివ్ శక్తి మన దగ్గర ఉంటుందని చెప్తారు. దీంతో వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేయాలి అంటే ఖచ్చితంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో తమలపాకులకు కూడా విశేషంగా పూజ చేయాలని అంటూ ఉంటారు. ఆపై ఆకులను జాగ్రత్తగా డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలని పండితులు చెబుతున్నారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.